హాయ్ అండి. సో ఇవాళ ఏంది మళ్ళీ కిచెన్లో కనిపిస్తుంది ఈ పిల్ల అనుకుంటున్నారా? ఇవాళ ఏం లేదు, నేను jonna khichidi చేసుకుంటున్నా. నేనేం చేసినా మీకు చూపిస్తా అని చెప్పినా కదా మొన్ననే. సో ఇవాళ jonna khichidi చేసుకుంటున్నా. ఎందుకు చేసుకుంటున్నా అంటే బ్యాలెన్స్డ్ డైట్ అది ఇది అంటున్నారు కదా మన telugu మీడియం వాళ్ళు, సమతుల్య ఆహారం అంటారు కదా, అట్లా బ్యాలెన్స్డ్ డైట్ చేసుకుంటే షుగరు, బీపీ, వెయిట్గా ఇవన్నీ కంట్రోల్ అవుతాయి అని చెప్పేసి. ఇప్పుడున్న అందరి సమస్యలు అవి, అందరికీ షుగరు, బీపీ, షుగర్లు, బీపీలు, వెయిట్ లాస్, వెయిట్ గెయిన్ ఇదే నడుస్తుంది. కాబట్టి మనం తీసుకునే సమతుల్య ఆహారం ఎట్లుండాలి అని మాట్లాడుకుందాం. మనం ఎట్లు మాట్లాడుకుంటూ ఈ khichidi కూడా చేసుకుందాం, jonna khichdi. సో నార్మల్గానైతే ఇప్పుడు జొన్నలు తినండి అని చెప్తారు. జొన్న రొట్టెలు చేసుకోవాలంటే అది చాలా కష్టం, అందరికీ రాదు ఈజీగా. సో జొన్నల్ని ఎట్లయినా చేసి ఇంటేక్ చేయాలి కాబట్టి ఇదో పద్ధతి అనమాట. సో jonna khichdi చేసుకోవడానికి మనకి ఫస్ట్ నానబెట్టిన జొన్నలు, ఇవంటే ఓవర్ నైట్ నానబెట్టాలి. తర్వాత పొద్దున మనం వండుకునడానికి ఒక గంట ముందు పప్పు నానబెట్టుకోవాలి. పప్పు ఏవైనా సరే నానబెట్టుకొని వండితే దాంట్లో ఉన్న పోషక తత్వాలు ఇంకా పెరుగుతాయని అంటారు. తర్వాత నేను ఇవి చిక్కుళ్ళు ఏవైనా సరే మీ దగ్గర బఠానీలు ఉంటే బఠానీలు, చిక్కుడు గింజలు ఉంటే చిక్కుడు గింజలు, ఇప్పుడు మనకు సీజన్ కదా సంక్రాంతి టైంలో. సో నేను అలసంద గింజలు తీసుకున్నాను. తర్వాత క్యారెట్, మనకి ఫైబర్ కావాలి కాబట్టి క్యారెట్, టమాటాలు టేస్ట్ కోసం అనుకోండి. తర్వాత తాలింపులోకి అల్లము, పచ్చిమిర్చి తీసుకున్నాను నేను. సో వీటన్నిటితో పాటు తాలింపులోకి మనకు అవసరం పడే తాలింపు గింజలు అవన్నీ వేసేటప్పుడు ఎట్లా చూస్తాం కాబట్టి అవన్నీ ఇక్కడ పెట్టలేదు. సో ఇప్పుడు నానబెట్టుకున్న జొన్నల్ని ఇట్లా నేను బరకగా గ్రైండ్ చేసుకున్నా, మరీ మెత్తగా కాకుండా ఇట్లా బరక బరక బరకగా చేసుకోండి. ఈ కప్పు జొన్న పిండి అయినా సరే ఇది మనం ఉడికించేసరికి క్వాంటిటీ ఎక్కువైతుంది కాబట్టి పెద్ద గిన్నె తీసుకోవాలి. జొన్న పిండి కుక్కర్లో వేసుకున్నాను. మొత్తం ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇందులో వేసి, ఇది పప్పు, నాకు క్వాంటిటీ ఎక్కువైతుంది, ఇది కనీసం ముగ్గురు నలుగురికి సరిపోతుంది. చిక్కుడు గింజలు, క్యారెట్లు, టమాటాలు ఇవన్నీ వేసి కొంచెం పసుపు, మెంతి పొడి, జీలకర్ర పొడి ఒక స్పూన్. మెంతి పొడి చూసారు కదా, ఇంతే కొంచెమే వేసుకోవాలి, లేకపోతే చేదు వచ్చేస్తుంది. సో ఇవన్నీ వేసి మనం ఈ కప్పుతోటి, ఈ సేమ్ కప్పు తోటి జొన్నలు తీసుకున్నాం కదా, ఇదే కప్పుతోటి 4 కప్స్ వాటర్ పోయాలి. ఇది కూడా చిన్నగా అయిపోయేటట్టుంది.
సో అంతా కలిపేసి కుక్కర్ పెట్టేసుకోవడమే. 7 విజిల్స్ వచ్చే వరకు పెట్టాలి. కొంచెం ఉప్పు వేసుకొని దీనికి ఇప్పుడు మూత పెట్టి 7 విజిల్స్ వచ్చే వరకు ఆగాలి. సో కుక్కర్ క్లోజ్ చేసేసాను, మూత పెట్టేసాను. 7 విజిల్స్ వచ్చేదాకా ఉంచాలి. జొన్నలు అంటే మనం నానబెట్టినా సరే కొంచెం ఎక్కువ అవసరం పడుతుంది, బాయిల్ అయితేనే మనకు మంచిది మళ్ళీ మన డైజెషన్కి. సో అందుకని 7 విజిల్స్ వచ్చే వరకు ఆపేసి, మీరు ఎంత ఎక్కువ వాటర్ పోసుకుంటే ఇంకా సూపీ సూపీగా బాగుంటుంది. అంటే మీకు ఎంత కన్సిస్టెన్సీలో కావాలో అది కూడా చూసుకొని పెట్టుకోండి మీరు.